నీ ప్రేమ మాయే సుమ పార్ట్ 8 రచన మీనాకుమారి గారు. దక్షిణామూర్తి గారు గంభీరంగా నడుస్తూ ఆలోచిస్తున్నారు. పరువు ప్రతిష్టల గురించి ఆలోచించాల్సిన విషయం లేదు. ఊరంతా అందరికీ తెలిసాక పరువుదేముంది, ప్రతిష్ట ఏముంది? పోలీసులకు రిపోర్ట్ ఇచ్చి వాళ్ళిద్దరు ఎక్కడున్నారో వెతికించాలి. కడుపుతో ఉన్న కోడలి పరిస్థితిని సరిదిద్దాలి. అలాగే అన్యం పుణ్యం తెలియని పూజారి గారి అమ్మాయి పరిస్థితిని సరిదిద్దాలి అని బలంగా నిర్ణయించుకున్నారు. రామయ్యపట్నంలో ఉన్న పోలీస్ స్టేషన్కి బయలుదేరారు. ఇంతలో ఆకాశరామన్న అంటూ ఒక లెటర్ వచ్చింది అని పోస్ట్ మ్యాన్ ఇచ్చాడు. ఏమిటిది అంటున్న దక్షిణామూర్తి గారి వైపు చూసి, ఏమో బాబయ్య, ఈ మధ్యన పోస్ట్ కార్డులు అన్నీ కూడా నా మేనల్లుడు తీసుకెళ్ళి ఇస్తున్నాడు. ఇది ఎలా ఉందో అడుగున పడిపోయినట్లుంది. ఈరోజు నేను ఓపెన్ చేసి తీసి అన్నీ జాగ్రత్తగా చూశాను. డబ్బా లోపల పేపర్ కాగితంలో చుట్టి ఉంది ఈ లెటర్. తీరా చూస్తే లోపల ఉంది ఉత్తరం. దక్షిణామూర్తి గారికి ఇవ్వాలి అని తప్పితే ఏమీ లేదు. ఆ దస్తూరి మీ పెద్దబ్బాయిదిగా గుర్తించాను అని ఉత్తరం ఇచ్చాడు పోస్ట్ మ్యాన్ కబీర్. సరే వెళ్ళు అంటూ దక్షిణామూర్తి గారు అక్కడ చెట్టు కింద ఉన్న బెంచి మీద కూర్చొని ఉన్నారు. నా కోసం వెతకొద్దు, పూజారి గారి అమ్మాయి నాతోనే వచ్చింది. ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకున్నాను. మా ఇద్దరిని విడదీయడం ఎవరి వల్ల కాదు. వెతికినా కూడా నిష్ప్రయోజనం. ఒకవేళ పోలీసుల దాకా ఆ విషయం వెళితే మేమిద్దరం కూడా బతకడం కష్టం. ఆ ఉత్తరం చదివిన తర్వాత దక్షిణామూర్తి గారికి ఏమీ అర్థం కాలేదు. తెలియని వాళ్ళు చేస్తే పోలీసుల దాకా తీసుకెళ్ళి భయం పెట్టి ఏదో రకంగా దారికి తెచ్చుకోవచ్చు. కానీ అన్నీ తెలిసిన వాడు జ్ఞానం లేని పశువులా ప్రవర్తిస్తుంటే ఉన్నంత అన్నంత పని చేస్తాడు, లేకపోతే మరింత కష్టాలు కొని తెస్తాడు. చేసేదేమీ లేదు. ఈ ఉత్తరం వేరే ఊరి నుండి వేసినట్లయితే రోజులు పట్టేది. కానీ వెళ్ళేటప్పుడు ఈ ఉత్తరం ఇందులో వేసినట్లు తెలుస్తుంది. అంటే అంత ప్లాన్గానే వెళ్ళిపోయారు. వారిని వెనక్కి తీసుకురావడం వారి ఇష్టం లేకుండా కష్టమే అయితే అని అనిపించింది. అనవసరం అనుకుని ఇంటి దారి పట్టారు దక్షిణామూర్తి గారు. తనూజ వంశీకృష్ణ బుగ్గ మీద ముద్దు పెట్టింది. ఒళ్ళంతా ఒకలాగా అనిపించిన వంశీకృష్ణకు వెంటనే చెల్లుమని చెంప మీద ఎవరో కొట్టినట్లు అనిపించింది. నీ వయసెంత, నువ్వు చేస్తున్న పనులు ఏమిటి అని తన అంతరాళ్ళు తనని నిలదీసినట్లు అనిపించింది వంశీకృష్ణకు. ఈనాడు పెద్ద బావ చేసిన పనికి ఇల్లంతా గొల్లుమని ఏడవడానికి కూడా అవకాశం లేక మౌనంగా ఉన్నారు. మనసులోనే రోదిస్తూ అందరూ బాధను తన కళ్ళారా చూస్తున్నాడు వంశీకృష్ణ. కేవలం వివరం లేకుండా ఒక వ్యక్తి చేసిన పనికి ఇల్లంతా కూడా పరువు పోయినట్లు, ప్రాణం పోయినట్లు, అన్నీ ఉన్నా కూడా ఊపిరి ఆడనట్లు గిలగిలలాడుతూ ఉన్నారు. మాధవి అక్కయ్య ఎంతో మంచిది, అయినప్పటికీ ఇటువంటి పరిస్థితి తెచ్చుకుంది. తనకి ఏ తప్పు తెలియకుండానే ఇటువంటి విషయాలు చాలా డేంజర్, ఎంతో ఆహ్వానిస్తూ ఉంటాయి, వయసులో ఉన్న వాళ్ళని ఆకర్షిస్తూ ఉంటాయి. చెప్పాలంటే ఇది ప్రేమ కాదు. ఇన్నాళ్ళు తనకు తనుజ మీద ఉన్నది ప్రేమ అనుకున్నాడు. కానీ ఇటువంటి విషయాలు ఎంత ఆహ్వానించినా తాము లొంగకూడదు అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్న వంశీకృష్ణను అలా కౌగిలించుకుంది తనుజ. ఇంతలో ఎవరు వెనక నుండి వీపు మీద చెల్లున చరిచినట్లు అనిపించింది వంశీకృష్ణకు. అటు తిరిగి చూస్తే తనుజ వాళ్ళ బాబాయ్. రాస్కెల్, ఎంత ధైర్యం ఉంటే మా ఇంటి బిడ్డ మీద చేయి వేస్తావురా, దిక్కులేని అనాథ విధవ, నువ్వు దక్షిణామూర్తి గారి పుణ్యమా అంటూ ఆ ఇంట్లో పెరుగుతున్నావు. అంత మాత్రాన నువ్వే పని చేసినా కూడా ఊరుకుంటామని మాత్రం అనుకోకు. ఇప్పటికీ మీ ఇల్లు చుట్టుపక్కలోళ్ళకి గాలయ్యింది, ఇదొకటా మళ్ళీ అంటూ పెద్ద పెద్దగా తిడుతూ ఉన్నాడు తనుజ వాళ్ళ బాబాయ్ భీమశంకర్. నిజానికి ఇంతవరకు ఎవరూ కూడా తనను ఒక మాట అనడానికి భయపడేవాళ్ళు. వారి కుటుంబం మీద ఈగ కూడా వాలదు. ఎందుకంటే దక్షిణామూర్తి గారు ఆయన పెద్దరికం అంత గొప్పగా ఉంటుంది. అటువంటిది ఈనాడు తన ఒంటి మీద చెయ్యేసి ఈ విధంగా చేయడం వెనుక వసంతమూర్తి బావ తప్పిదం కనిపిస్తుంది. ఏరా పెద్ద కుటుంబం అంటారు, ఊరి పెద్దలుగా న్యాయాలు చెబుతూ ఉంటారు, ఊళ్ళో ఉన్న ఆడపిల్లల్ని ఈ విధంగా గద్దలాగా తన్నుకుపోతారా? వయసు తారతమ్యం కూడా లేదు, నీ వయసెంత, నువ్వు చేసే పనులేమిటి అంటూ గట్టిగా మందలించాడు. అతను తప్పు చేసింది తనుజ అని కల్లారా తెలుస్తుంది. కానీ మందలించాల్సింది మరి ఎదుటివారినే కదూ. ఆ విధంగా తన బిడ్డకు భయం చెప్పుకోవచ్చు అన్న బాధ అతనిలో కనిపించింది. పద తనుజ అంటూ పెద్దగా అరిచాడు భీమశంకర్. చూడడానికి అలాగే ఉంటాడు, పొడుగ్గా పెద్ద లావుగా, చూసే వాళ్ళకి గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. అటువంటిది అతని చేత్తో దెబ్బతిన్న వంశీకృష్ణకు వీపెర్రగా కందిపోయింది. చేసేదేమీ లేక తనుజ హడావిడిగా వాళ్ళ బాబాయ్తో వెళ్ళిపోయింది. ప్రేమ ఉంటే తనను కొట్టినందుకు అడుగుతుందిగా, తనకు తానే కౌగిలించుకుంది. ఛీ, ఇది ప్రేమ కాదు అది అని కోపంగా చూశాడు తనుజ వైపు వంశీకృష్ణ. ఇది తప్పు అని ఆలోచించుకునే లోపే తన తప్పు తనకు తెలిసేలాగా చెల్లున వీపు మీద తెరిచాడు. మంచి విషయమే, తప్పేమీ లేదు. ఇటువంటి తప్పు ఎప్పుడూ చేయకుండా తనకు బుద్ధి వచ్చినట్లుంటుంది, జీవితకాలం గుర్తుంటుంది అని అనుకున్నాడు తప్ప వంశీకృష్ణ ఏమీ అనుకోలేదు. భీమశంకర్ ఫోన్ చేస్తే కళ్యాణమూర్తి ఫోన్ లిఫ్ట్ చేశాడు. ఎవరు అని అడిగితే చెప్పాడు. ఏమిటి అంటూ ప్రశ్నిస్తే, మీ ఇంట్లో ఉన్నాడుగా అనాథ ఆ వంశీ, మా అన్న కూతురుని, ఛీ ఎలా చెప్పాలి, అది మీ ఇంటికి అలవాటైనట్లుంది, జాగ్రత్తగా పెట్టుకోండి మీ వంశీని, లేకపోతే కాళ్ళు చేతులు విరగ్గొట్టి కాలువలో విసిరి కొడతాను, తనకన్నా పెద్దదైనా కూడా తెలియడం లేదా అంటూ చెబుతున్నాడు ఫోన్లో భీమశంకర్.
ఎంత ధైర్యం ఉంటే తన ఇంటికి ల్యాండ్ లైన్కి ఫోన్ చేసి తన వాళ్ళను తిడతాడు అనుకున్న కళ్యాణమూర్తి, ముందు నీ సంగతి చూసుకో, నీ ఇంటి ఆడపిల్లకి భయం చెప్పుకో, అందరూ నీలాగే అటువంటి గాలి పనులు చేస్తారని అనుకోకు, నువ్వు కూడా ఇలాంటి జాగ్రత్తలు చెబుతున్నావా, జాగ్రత్తగా మాట్లాడు అంటూ కోపంగా మందలించాడు కళ్యాణమూర్తి. కోపంగా ఫోన్ పెట్టేశాడు. భీమశంకర్ ఎటువంటి పరిస్థితి తీసుకొచ్చాడన్నయ్య, ఈ ఇంటి గోడలకు ఏమీ అంటనివ్వకుండా ఇన్నాళ్ళు నాన్నగారు ఎంతో గౌరవంగా ఉంచి పోషించిన గౌరవాన్ని ఒక్క క్షణంలో తుంచి పారేశాడు అన్నయ్య అని బాధపడ్డాడు కళ్యాణమూర్తి. కళ్యాణమూర్తి బాధగా ఆలోచిస్తున్నాడు. ఎప్పుడు ఒక మాట పడడం చేత కాని వాళ్లకు ఒక్కసారిగా ఇటువంటి నిందలు పడుతుంటే చాలా ఇబ్బందిగా అనిపించింది. భీమశంకర్ మాటలకి కళ్యాణమూర్తి మనసుకి గాయమైనట్లు అనిపించింది. తనకే అలా ఉంటే వదిన పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకొని ఆమె విషయంలో అందరూ కూడా సపోర్టుగా ఉండాలి. వదిన దగ్గరకు ఏ విషయం రాకుండా జాగ్రత్త పడాలి. ఈ ఇల్లే దేవాలయం అన్నట్లుగా దేవతలా ఉండిపోయిన వదిన పేరుని అలాగే కాపాడుకోవాలని అనుకున్నాడు కళ్యాణమూర్తి. ఈలోపు మధుర వచ్చింది. జడ తిప్పుకుంటూ ఎవడు మాట్లాడుతున్నాడు, ఏదేదో అంటున్నాడు, కోపంగా రెచ్చిపోతున్నారు, ఏ ఏమిటి అంటూ వెటకారంగా మంచం మీద పడుకొని మాట్లాడుతూ ఉన్నది. ప్లేట్లో తెచ్చుకున్న చక్రాలు తింటూ సున్నుండలు ఇంకా రకరకాలు బిడ్డ కడుపుతో ఉందని తీసుకొచ్చారు శేషారత్నం దంపతులు. అవి ఇంతవరకు ఎవరూ కూడా తీయలేదు. కానీ మధుర అవన్నీ తీస్తూ చక్కగా నోట్లో వేసుకుంటూ ఆనందంగా ఉంది. ఆ సంగతి కళ్యాణమూర్తికి తెలుసు. ఆ విషయం చూసి పరిస్థితులను అర్థం చేసుకోవడం అందరి వల్ల కాదు. కానీ నువ్వు ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇలా ప్రవర్తిస్తుంటే నా మనసుకి ఎంతో బాధగా ఉంది మధుర. నిన్ను పెళ్లి చేసుకున్నందుకు తప్పదు నాకు. మాటైతే మారే రకం కాదు. ఇలాంటప్పుడు మౌనమే ప్రధానము అనుకొని ఆమె ప్రవర్తన అసహ్యం కలిగించినా కూడా మౌనంగా ఉండిపోయాడు కళ్యాణమూర్తి. ఏమిటి మీ వదిన గురించి ఏమన్నా అంటున్నారా అవతల వాళ్ళు అంటూ ఉంటే కళ్యాణమూర్తికి కోపం వచ్చింది. మా వదిన గురించి ఎవరేమంటారు, ఎందుకంటారు? వచ్చినప్పటి నుంచి ఆమె ఎలాంటిదో అందరికీ తెలిసిందేగా, ప్రత్యేకంగా అనుకోవాల్సిందేముంటుంది అన్నాడు కళ్యాణమూర్తి. అవును, నేను కాపురానికి వచ్చినప్పటి నుండి మీ అన్న కూడా చాలా గొప్పవాడనే అనుకున్నాను. మరిప్పుడు బయటపడింది ఏముంది, ఏకంగా చిన్న వయసు దాన్ని లేపుకొని పోయాడు. అలాంటివి ఎన్ని బయటపడతాయో. ఇటువంటి పెద్ద ఏజ్ అయినా కానీ మీ వదిన, అదే మీ అన్న పెళ్ళాం మొగుడితో సరిగ్గా ఉంటే ఆ మొగుడు ఇంకో దానితో ఎక్కడికి వెళ్తాడు, అసలు ఎలా వెళ్ళగలుగుతాడు? కొద్దిగైనా జ్ఞానంతో సంసారం చేసి ఉంటే బాగుండేది. మీ వదిన అజ్ఞానవంతురాలిలా ఉంది ఆ విషయంలో. ఆస్తి విషయంలో ఇంటిని అంటి పెట్టుకుందిలే తెలివిగా ఇప్పుడు అంటున్న మధుర మాటలకు నోర్ముయ్ అన్నాడు కోపంగా. ఏమిటి వదినకు సపోర్ట్ బాగా ఉన్నట్టుంది నీ దగ్గర?
అంటున్న మధుర మాటలకు అలాగే చూసి మౌనంగా బయటకెళ్ళిపోయాడు కళ్యాణమూర్తి. కొబ్బరి తోటలకు వెళ్ళి అక్కడ ఉన్న గట్టు మీద కూర్చున్నాడు. చెరువు అలా పారుతూ ఉంది. చెరువెంతో అందంగా కనిపించింది ఇన్నాళ్ళు. కానీ ఇప్పుడేమిటో దానిలో పడి దూకి ఎవరో చస్తున్నట్లే అనిపించింది కళ్యాణ్ మనసుకి. ఎవరో కాదు, తమ పరువు ప్రతిష్ట. ఇప్పటి నుంచి తన వదిన విషయంలో ఏమీ మాట్లాడకూడదు, మౌనంగా ఉండాలి. ఎందుకంటే నోరు అదుపులేని మధుర ఆలోచనలు మంచివి కాదు. మాట తీరు అసలు కరెక్టే కాదు. అర్థం చేసుకునే మనిషి కాదు. పైగా ఎదుటి మనిషి వ్యక్తిత్వం మీద ఊరికే బురద జల్లే తత్వం ఉంది మధురలో. నేనెంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. లేనిపోని మాటలు వదిన మీద పడకూడదు. ఇప్పుడు అన్నగారు కూడా లేరు. ఈ పరిస్థితిలో పుట్టింటికి వెళ్ళను అని ఇక్కడే ఉన్నారు వదిన. ఇటువంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మూర్ఖుల ముందు మౌనమే ప్రధానమని కాసేపు అతని మనసులో ఉన్న బాధను ఆ చెరువు దగ్గరే కన్నీటి రూపంగా భారం దింపుకున్నాడు కళ్యాణమూర్తి. ఇప్పటి వరకు తన ఇష్టాలేమిటో తన భార్యకు తెలియదు. కానీ తను ఎలా తింటాడో ఏమిటో చెప్పకుండానే గ్రహించి అలాగే చేసి చేతికిస్తుంది వదిన. తల్లి ప్రేమ ఆమెలో ఉంది. కానీ ఆ ప్రేమకు పెడార్థాలు తీసే అనవసరమైన మనస్తత్వం తన భార్యలో ఉన్నప్పుడు తనెంతో జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ ఉన్నాడు కళ్యాణమూర్తి. ఇంతలో శివశంకర్ వచ్చాడు అక్కడికి. ఏమిట్రా, పట్నం వెళ్ళి వచ్చాను, ఏదో విషయం తెలిసింది, బాధగా అనిపించింది అంటూ కళ్యాణమూర్తి పక్కనే కూర్చున్నాడు. మాట్లాడలేదు కళ్యాణమూర్తి. స్నేహితుడివి కాబట్టి పరిచయంగా అడిగాను కళ్యాణ్, అంతేకాని నీ మనసు బాధ పెట్టాలని కాదు అంటూ స్నేహితుడి భుజం మీద తట్టాడు శివశంకర్. ఎంత రెబల్గా ఉన్నా కూడా ఇటువంటి పరిస్థితులను అర్థం చేసుకుంటాడు. మొండివాడే, గడుసువాడే, గొడవలకు వెళతాడు. కానీ ఇటువంటి కష్టాల విషయంలో మాత్రం అర్థం చేసుకొని మాట్లాడే తత్వం శివశంకర్కి ఉంది. నిజమైన స్నేహితుడు అంటే వీడే కావచ్చు అనుకున్నాడు ఆ క్షణంలో కళ్యాణమూర్తి. కళ్యాణమూర్తికి బాధగానే ఉంది. శివ ఏమీ అర్థం కావడం లేదు. ఇంట్లో పరిస్థితి మరీ దారుణంగా ఉంది. వదిన గారి పరిస్థితి చూస్తే ఎంతో ఇబ్బందిగా ఉంది అని చెబుతూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు కళ్యాణమూర్తి. ఈ విషయాల గురించి ఆలోచించకు కళ్యాణ్. తలరాతలో లేనిదేది జరగదు. మన చేతుల్లో లేని దాని గురించి ఆలోచించి బాధపడాల్సిన అవసరం లేదు. కానీ ఇంట్లో వాళ్ళ విషయం, వాళ్ళ మంచి చెడ్డ మాత్రం గమనించుకో. ముఖ్యంగా మీ వదిన గారి గురించి జాగ్రత్తగా ఉండాలి. బయట నుంచి ఒక్క మాట రాకుండా ఉండాలి.
లోకులు పలుగాకులు ఒక విషయానికి 100 రకాలుగా అర్థాలు సృష్టిస్తూ ఉంటారు. అటువంటి అవకాశాన్ని మాత్రం మనం ఇవ్వకూడదు. జరిగిపోయిన విషయాన్ని తలుచుకుంటూ బాధపడకు. జరగబోయే విషయాన్ని గురించి, ప్రస్తుతం జరిగే విషయాన్ని గురించి ఆలోచించు అంతే అన్నాడు శివశంకర్. నిజమే అని ఆలోచిస్తున్నాడు కళ్యాణ్. ఇంకో విషయం తెలిసిందా రా? మీకు తెలియంది కాదు, కానీ పూజారి గారి వాళ్ళ అమ్మాయి గర్భిణి అని కూడా తెలిసింది అని చెప్పిన శివశంకర్ మాటలకు ఒక్కసారిగా చివ్వున తల ఎత్తి చూశాడు కళ్యాణమూర్తి. అవునురా, పూజారి గారి అమ్మాయి గర్భిణి అయింది అని తనకు ఏ విధంగా తెలిసిందో అవన్నీ కూడా చెప్పాడు శివశంకర్. అయితే ముందు నుండి సంబంధం ఉన్నది. ఈ పరిస్థితి రావడంతో ఇద్దరు ఆ విషయానికి భయపడి ఊరు నుంచి పారిపోయారు అంటావా శివ అన్నాడు కళ్యాణ్. అంతే కదరా, ఆ అమ్మాయి చనిపోతాను అని ఉంటుంది. మీ అన్నయ్య తను చేసిన తప్పుకి తనే వెంటబెట్టుకొని తీసుకొని వెళ్ళినట్లున్నాడు అన్నాడు శివశంకర్. కానీ వయస్సు వరస తారతమ్యం ఏమీ లేకుండా ఏమిటో ఈ పనులు అని తలపట్టుకున్నాడు కళ్యాణమూర్తి. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ నిజంగా చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. శివశంకర్ ఒక రకంగా నవ్వాడు. పిచ్చివాడ, వయస్సు వరస అంటున్నావా? నాకు 14వ సంవత్సరంలో జరిగిన సంగతి చెప్తాను విను. అప్పట్లో మా మేనమామ దుబాయ్ వెళ్తున్నాడు, 3 నెలలు ఉండడు అని నన్ను తోడుగా పంపించారు మా అత్త దగ్గరకు. అక్కడ ఆమె ప్రవర్తన చూసి నాకు ఆడవాళ్ళంటే ఒక రకమైన అసహ్యం కలిగింది. మామయ్య ఎంతో మంచివారు, దేవుళ్ళాంటి వారు. అటువంటి వారి భార్య ఆ విధంగా ఉంది. మనం ఏం చేస్తాం? ఆ వయసులో ఏమీ తెలీదు, తెలియక తప్పు చేశాను. లేదు, తప్పు జరిగేలా ప్రేరేపించి నా ప్రాణం తీసింది. అలా ఆ విషయాన్ని నా ఫ్రెండ్కు చెప్తే నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇక్కడే ఉంటే ప్రమాదం. అటు మీ అత్త సంగతేమో కానీ నీ ప్రాణాలకు కూడా ప్రమాదం వస్తుంది. ఇటువంటి విషయాల్లో ఆడవాళ్ళు అంత బరి తెగించినప్పుడు మనం చేయగలిగేది ఏమీ లేదు. కానీ చివరకు విరోధాలు వస్తే మన ప్రాణాలకు ముప్పు అని వాడు చెప్పబట్టి నేను వెంటనే ఇంటికి వచ్చేసాను. కానీ ఆ తప్పు నన్ను వెంటాడుతూ ఉంటుంది జీవితకాలం అని తల పట్టుకొని చెబుతున్న శివశంకర్ వైపు అలాగే చూశాడు కళ్యాణమూర్తి. శివశంకర్ బాధగా చెబుతూ ఉన్నాడు, అటువంటి విషయాలు జీవితకాలం వేధిస్తాయి కళ్యాణ్. ఎందుకో నా భార్యతో నేను ఫ్రీగా ఉండలేకపోతూ ఉంటాను. అప్పుడప్పుడు నేను చేసిన తప్పుకి తల తీసుకెళ్లి గోడ కొట్టుకోవాలనిపిస్తుంది. అందుకే నాలో ఒక ఎదురు తిరిగే మనిషి బయలుదేరాడు. అప్పటి నుంచి ఎదురు చెప్పడం, నాకు నచ్చని విషయాల పట్ల విపరీతంగా అరిచేయడం, అది పెద్ద వయసు వాళ్ళైనా లెక్క చేయకుండా ప్రవర్తించడం.
అందరి దృష్టిలో ఒక రౌడీలాగా అనిపించుకోవడం జరిగింది. కళ్యాణ్, మా మేనమామ ముందు అత్త నటన చూస్తే నాకు విపరీతంగా కోపం వస్తుంది, పీక నొక్కేయాలనిపిస్తుంది. అందుకే నేను నలుగురు మా చుట్టాలు కలిసేటప్పుడు, అది కూడా మా మామయ్య వాళ్ళు వచ్చేటప్పుడు వెళ్ళలేను. మా మామయ్య ఎంతో మంచివారురా, మా ఇంటిని ఎంతో పైకి తీసుకొచ్చారు. మా మామయ్య అంటే నాకు పంచ ప్రాణాలు. మా అమ్మకు మా మామయ్య అంటే ఎంతో ప్రాణం. తెలిసి తెలియని వయసులో రాక్షసులా నన్ను వేధించి నన్ను చెడగొట్టింది. ఆ విషయం నేను చెప్పినా ఎవరు నమ్మరు. నేను చేసిన తప్పుకి ఒకేసారి చావలేకపోయినా జీవితకాలం వేధించే వ్యధ నా మనసులో ఉండిపోయింది. నేను ఆనందంగా నా భార్యతో కొన్ని క్షణాలు పంచుకోవాలన్నా నా మనసులో ఖాళీ లేదు. నేను చేసిన తప్పేనా మనసుని పొడుస్తూ ఉంటుంది. ఏదో శరీర ధర్మంగా జరిగిపోవడమే కానీ కొన్ని విషయాలు మానసికంగా నాకు ఆనందమే లేదురా. అందుకే మౌనంగా ఉండిపోతాను. ఈరోజు నీ దగ్గర చెప్పాను. ఇన్నాళ్ళు ఇటువంటి బాధను ఎవ్వరికీ చెప్పలేకపోయాను అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు శివశంకర్. ఇలా కూడా ఉంటారా శివ ఆడవాళ్ళు అన్నాడు ఆశ్చర్యంగా కళ్యాణమూర్తి. మగవాడు ఏదైనా డైరెక్ట్గా చేస్తూ ఉంటాడు రా. అటువంటి మనస్తత్వం కలిగిన ఆడవాళ్ళు చేసే పనులు కొన్ని ఇంటి గడపకు కూడా తెలియదు. అటువంటి ఆడవాళ్లకు ఎక్కువగా మంచి భర్తలు దొరుకుతారు. వారి మంచితనము వల్ల వారి విచ్చలవిడితనానికి ఒక దారి ఏర్పడుతుంది. బరి తెగించిన వారికి బాధలే ఉండవు. అది ఆడైనా మగైనా ఎవరైనా ఒకటే. మనసున్న వారికే కొంచెం మహాతల్లులు అగ్నికి కూడా కడుపులో బదాయిస్తూ అమృతం కురిపిస్తాడు. అటువంటి తల్లులే దేవతలుగా అని చెప్పాడు శూదగా. అలాంటి తల్లేదా ఆ తర్వాత మా వదినలా కనిపిస్తారు నాకిప్పుడు నువ్వు చెప్పినవి వింటూ ఉంటే అన్నాడు కళ్యాణ్. మరి నీ భార్యతో ఈ విషయాన్ని నువ్వు మరి ఎప్పుడైనా పంచుకున్నావా అన్నాడు కళ్యాణమూర్తి. నా భార్యతో ఆ విషయాన్ని నేను చెప్పాను. ఆమె మనస్ఫూర్తిగా అంగీకరించింది. అందుకు కొంత సమయం పట్టింది. అప్పుడే మేమిద్దరం ఒకటయ్యాము. అప్పటి వరకు తన పుట్టింట్లో ఉంది, నేను ఇక్కడే ఉన్నాను. అందరూ నేను ఒక రౌడీనని, నా దగ్గరకు కాపురానికి రావడానికి నా భార్య భయపడిందని ఇంకా ఏవేవో పుట్టించేశారు. ఇంకొకళ్ళైతే నాకు మగతనం లేదని కూడా సృష్టించారు. ఇంకొకరైతే మా ఆవిడ ఎవరినో ప్రేమించిందని కూడా చెప్పేసుకున్నారు. 6 నెలల కాలం తర్వాత మేమిద్దరం ఒకటయ్యాము. నిజంగా నా భార్య అరుణ దేవత అంటూ మెచ్చుకున్నాడు శివశంకర్. ఇప్పుడు నీ ఇంటి విషయంలో చాలా పద్ధతిగా ఉండాలి కళ్యాణ్. నాకు తెలుసు చెల్లై మనసు, అందుకే నువ్వు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెబుతున్న శివశంకర్ మాటలకు నిజమే, తన భార్య విషయం కొంత తనకు తెలిసిందే అనుకున్నాడు కళ్యాణ్మూర్తి. అన్నయ్య వాళ్ళు ఎక్కడ ఉన్నారు తెలిసిందా అన్నాడు శివశంకర్. లేదు శివ, తెలియలేదు, అది వెతికిస్తున్నాము, కానీ ఆనవాలు చిక్కడం లేదు అన్నాడు కళ్యాణ్మూర్తి. ఇంతలో పక్క ఊరి కరణం వెళుతూ, ఏమిటయ్యా కళ్యాణ్, మీ అన్న ఆచూకేమైనా తెలిసిందా? అటు ఇటు కలిసి పంతులు గారికి గుడి వ్యవహారాలు అప్పగించి ఆయన కూతుర్ని మాత్రం ఈ విధంగా చేసేసారే మీ కుటుంబం అంటూ ఒక రకంగా నవ్వుకుంటూ పక్కన వాడితో ఏదో చెబుతూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంతలో శివశంకర్కి ఫోన్ వచ్చింది. డాడీ, నాకు ఒక ఐస్ క్రీమ్ కావాలి అంటూ చేసింది పాపాయి. ఒక్కసారిగా శివశంకర్ ముఖం ఎంతో అందంగా నవ్వుతూ కనిపించింది. బిడ్డలు ఫోన్ చేస్తే ఎంత ఆనందపడుతున్నాడు శివశంకర్. చూడడానికి భయం గొలిపేలాగా ఉంటాడు. మనస్ఫూర్తిగా మాట్లాడేది మాత్రం కళ్యాణమూర్తితోనే. చిన్నప్పటి నుంచి కూలీల దగ్గర అన్నిటి దగ్గర గొడవలుగా ఉండేది వారిద్దరికి. కానీ ఎప్పుడైనా కూర్చుంటే మాత్రం ప్రేమగా మాట్లాడుకుంటారు. ఒకరికొకరు కష్టాలను పలకరించుకుంటూ ఉంటారు. అలా అని ప్రతిరోజు కలవరు. వారి స్నేహం నిజంగా తెలియని గొప్పదే అనుకోవాలి. మీ వంశీ భలేవాడు కళ్యాణ్. స్కూల్లో మాస్టర్ తిక్క తిక్క వేషాలు వేస్తున్నాడట. నాకు తెలీదు, నిన్ననే తెలిసింది. ఆడపిల్లల దగ్గర పిచ్చి వేషాలు వేస్తాడట వెధవ. మన వంశీ రాఖీ కట్టించాడట మహాలక్ష్మితో. ఆ విషయం మన గిరిగారి పిల్లలు చెప్పుకుంటుంటే విన్నాను. చిన్న కుర్రాడైనా తెలివిగలవాడు అని చెబుతున్న శివశంకర్ మాటలు విని, అవునా, స్కూల్లో అటువంటి మాస్టర్లు ఎందుకు అసలు, ఇరగ్గొట్టాలన్నాడు కాస్త కోపంగా కళ్యాణమూర్తి. ఇబ్బంది పడకు కళ్యాణ్, వాడికి దేహశుద్ధి నేను చేస్తాగా. వాడికి ఎలా చెప్పాలో భయం చెప్తాను. వాడిలో ఉన్న విద్య మనకు అనవసరమే, అంతవరకు వాడుకునేలాగా భయం చెప్తాను. ఉంటే వాడే ఉంటాడు ధైర్యంగా, లేకపోతే వాడే పారిపోతాడు. మధ్యలో నువ్వెందుకు, ఎవరితో ఏమీ అనకు. ఆ పని నేను చూసుకుంటాను. నాకు నిన్ననే అనిపించింది, ఈరోజు సాయంత్రానికి వాడు మక్కలు ఇరగదీసేయాలి అని అంటూ నవ్వాడు శివశంకర్. ఎందుకు శివ అంత అనిపించుకుంటావు? వేరే వాళ్ళు తప్పులు చేసినా అవి బయటపడవు, కానీ నువ్వేదో అందరినీ కొడుతున్నావనుకుంటారు. ఇప్పుడు ఈ సన్నాసిని కొడితే మాస్టర్ని కొట్టేశారనుకుంటారే కానీ వాడు చేసిన తప్పులు తెలియదు. చెప్పాలంటే మరి ఆడపిల్లల తల్లిదండ్రులకు ధైర్యం చాలదుగా, తప్పులు చేసేవాళ్ళు నాటకాలు ఎక్కువ ఆడుతూ ఉంటారు మరి అన్నాడు చిరాగ్గా కళ్యాణమూర్తి. ఒకరు నా కోసం ఏమనుకుంటున్నారు అన్నది నాకు అనవసరం కళ్యాణ్, అందరికీ మంచి జరుగుతుందా లేదా అన్నదే మనకు అవసరం అన్నాడు శివశంకర్. ఇక నుండి నీ మీద మాట రాకుండా యుక్తిగా చేయి శివ అన్నాడు కళ్యాణమూర్తి. సరే, నీకు ఎలాంటి అవసరం వచ్చినా కూడా నాకు ఫోన్ చెయ్యి, నేను క్షణాల్లో వాలిపోతానని చెప్పాడు శివశంకర్. తప్పకుండా ఆపదలో ఉన్నప్పుడు ఆప్తుడిలా ఆదుకోవాలి అనుకున్న ఆత్మీయుడిని వదులుకోకూడదుగా అంటూ నవ్వేశాడు కళ్యాణమూర్తి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.